తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న టిప్పర్ లారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇన్స్పెక్టర్ ఎస్ ప్రసన్న వీరయ్య గౌడ్ దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. కొవ్వూరు రూరల్ దొమ్మేరు హైవే రోడ్డు వద్ద పొదల్లో లారీ ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ఉదయం పదకొండు ఇరవై ఐదు నిమిషాలకు నిందితుడిని అరెస్ట్ చేసి టిప్పర్ లారీని రికవరీ చేయడం జరిగిందన్నారు. లారీ విలువ నలభై రెండు లక్షలు ఉంటుందన్నారు. ఈ కేసులో నేరస్తులను పట్టుకున్న north zone DSP Y Srikanth, Rajanagaram inspector S Prasanna Veeraiah Goud, S I S Priya Kumar, crime సిబ్బంది అమ్మిరాజు, నరేష్ బాబు, సత్యనారాయణ, కరీం, మురళి, సురేష్, రమణలను ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ అభినందించారు.
జరిగింది. కంప్లైంట్ వివరాలు ఏంటంటే, రాజానగరం మండలం పాలచర్ల పంచాయతీ ఏరియాలో ఏఎన్ఆర్ వే బ్రిడ్జ్ అని ఉంది. అబ్బిరెడ్డి నాగేశ్వరరావు అని ఆయన వే బ్రిడ్జ్ నిర్వహిస్తున్నారు. దాని పక్కన గణేశ్వరరావు అనే వ్యక్తి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారు. ఆయన గత నెల ఇరవై నాలుగో తారీఖు ఊరు వదిలి వెళ్ళిపోతూ ఆయనకి సంబంధించిన నాలుగు లారీలని కూడా ఏఎన్ఆర్ వే బ్రిడ్జ్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. అయితే ఆ ఇరవై ఆరో తారీఖు రాజస్థాన్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఎవరైతే ఇప్పుడు ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో, షౌకత్ ఖాన్, జమాల్ ఖాన్, సోహిల్, మహమ్మద్ ఫసీవుద్దీన్, ఇతను హైదరాబాద్, ముగ్గురు లారీ డ్రైవర్లు కూడా ఆ లారీని దొంగతనం చేయడం జరిగింది. దొంగతనం చేసిన తర్వాత దాన్ని కొవ్వూరు దగ్గర ఉన్నటువంటి దొమ్మేరు ఏరియాలో కొన్ని నిర్మానుష్య ప్రదేశంలో ఆ లారీని దాచిపెట్టి మహమ్మద్ ఫసీవుద్దీన్ అనే వ్యక్తికి దాన్ని అమ్మడం జరిగింది. ఈ రోజు ఉదయం సుమారు పదకొండున్నర గంటల ప్రాంతంలో వీళ్ళు దొంగతనం చేసిన లారీని మహమ్మద్ ఫసీవుద్దీన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్న క్రమంలో రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల మీద రాజస్థాన్లో ఒక ఐదు కేసులు ఉన్నాయి. షౌకత్ అలియాస్ షౌకత్ ఖాన్, థర్టీ ఎయిట్ ఇయర్స్, భరత్పూర్ జిల్లా, రాజస్థాన్. రాజస్థాన్లో ఇతని మీద ఒక ఐదు కేసులు ఉన్నాయి, థెఫ్ట్ కేసెస్ ఉన్నాయి. మిగిలిన వాళ్ళ మీద ఏం కేసెస్ లేవు. ఈ దొంగతనం చేసిన లారీ వాల్యూ సుమారు ఒక నలభై రెండు లక్షలు ఉంటుంది. సో దొంగతనం జరిగిన వెంటనే ఎస్పీ గారి ఆదేశాలతో మనం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. స్పెషల్ టీమ్స్ అన్ని కూడా అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మహారాష్ట్ర వరకు వెళ్ళారు. రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లో కూడా వెళ్ళి పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ముద్దాయిల్ని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ కేసులో అత్యంత ప్రతిభా పాటవాలు చూపినటువంటి ఎస్ఐ ప్రియకుమార్, అలానే రాజానగరం క్రైమ్ సిబ్బంది అమ్మిరాజు, నరేష్ బాబు, పిసి సత్యనారాయణ, కరీం, మురళి, సురేష్, బివి రమణ, వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. చేస్తుంటారు. సో మనకి ఇంటాక్ట్గా ప్రాపర్టీ రికవరీ అవడం అనేది, అంటే మన ఏరియాలో ఇంకెక్కడా రిపోర్ట్ అయినట్టు ఏమీ మనకి సమాచారం లేదు. బట్ రాజస్థాన్లో మాత్రం వీళ్ళ మీద ఒక ఐదు కేసులు ఉన్నాయి. ఏ వన్ అయిన షౌకత్ ఖాన్ మీద ఒక ఐదు థెఫ్ట్ కేసెస్ ఉన్నాయి. అంటే ఇక్కడైతే లారీనే వీళ్ళు థెఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా టిప్పర్స్ థెఫ్ట్. షౌకత్ ఖాన్ అండి ఇక్కడికి అన్లోడింగ్ కోసం అని వచ్చారు. అన్లోడింగ్ చేసేసి వెళ్తూ వెళ్తూ దాన్ని థెఫ్ట్ చేసి థెఫ్ట్ చేశారు.